So welcome to our channel N N L all in one. ఈరోజు ఈ వీడియోలో హ్మ్, ఏంటో తెలుసా speciality? Senior most journalist Battula Prasad గారిని ఇంటర్వ్యూ చేద్దామని పిలిచాను. అయితే హ్మ్, నేను ఇంటర్వ్యూ చేద్దామని పిలిచాను, కానీ సీన్ రివర్స్ అయింది. ఆ రివర్స్ అయింది ఏంటో మీరు ఈ వీడియోలోనే చూడండి.
హాయ్, హలో, నమస్తే. నా పేరు బత్తుల ప్రసాద్. తినబోతూ రుచి అడగడం ఎందుకు అనే ఒక సామెత వచ్చింది. తెలుసుకోబోతూ మళ్ళీ ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన సకల కళావల్లభుడు. ఇప్పుడు మనతో పాటు ఉంటున్న నరసింహ గారి పేరు నున్నా నరసింహారావు గారు. ఆయన ఆయన గురించిన వివరాలు అడిగి తెలుసుకున్నాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ బాగా స్మార్ట్గా ఉన్నారు సార్ మీరు.
Thank you sir.
Sir sir మీ నేపథ్యం ఏంటి? ఎక్కడ పుట్టారు? ఎక్కడ చదువుకున్నారు? అంతవరకు చెప్పండి సార్.
నేనైతే తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్నమాట. ఇప్పుడు కోనసీమ జిల్లా ఇది ఈస్ట్ డెవలప్మెంట్. ఆ కోనసీమ జిల్లాలో ఒక పల్లెటూరైన మున్పల్లె గ్రామం మా తాతయ్య గారిది. నేను పుట్టింది అమలాపురం టౌన్లో, పెరిగింది మున్పల్లి గ్రామంలో.
సార్ మీ స్కూల్ చదువు ఎక్కడ ఎక్కడ చదువుకున్నారు? ఎంతవరకు చదువుకున్నారు?
స్కూల్ ఎడ్యుకేషన్ ఏమంటే కూడా కోనసీమ జిల్లాలో సార్. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నేను హైదరాబాద్కి రావడం జరిగింది.
అంటే ఎంతవరకు చదువుకున్నారు సార్ మీ చదువు మొత్తం?
అంటే హైదరాబాద్ వచ్చిన తర్వాత నేను డిగ్రీ ఉస్మానియా, తర్వాత మహారాష్ట్ర లా.
ఉస్మానియా. ఎలా?
సో అట్లనే bar councillor, Hyderabad bar councillor enrolment కూడా ఉన్నాను సార్. సో డెబ్బై ఏడు నుంచి అయిన తర్వాత నేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఒక టెంపరీగా పోస్టల్ డిపార్ట్మెంట్లో చేరాను. అతి తక్కువ శాలరీ. అట్లా ఆరు సంవత్సరాలు టెంపరీగా చేస్తే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పర్మనెంట్ అయింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మ్యారేజ్ అయింది. ఆ ఆ టైంలో నేను వికారాబాద్లో ఇక్కడి నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంటాను. నాకు సంబంధం కూడా కోనసీమ జిల్లా నుంచి. నాకు బిడ్డనిచ్చే మామగారు, ఆయనకి బిడ్డనిచ్చిన మామగారు ఇద్దరు వచ్చి వికారాబాద్ పోస్ట్ ఆఫీస్ రావడం జరిగింది అనమాట. ఇట్లా నరసింహ గారు ఎట్లా ఉన్నారు కలవాలని చెప్తే, నేను కొంచెం యాక్టివిటీస్ ముందు ఉంటాను కాబట్టి యూనియన్ మీటింగ్ రీత్యా నెక్స్ట్ డే నేను మహారాష్ట్ర వెళ్ళాల్సి ఉంది.
సార్ ప్రస్తుతం మీ వ్యాపకం ఏంటి సార్? దినవారీ చర్య ఏంటి? ఏం చేస్తున్నారు? ఏం చేయాలనుకున్నారు? ఏం చేయబోతున్నారు?
సో నేను రిటైర్ అయిన తర్వాత ఫ్రీగా ఉన్నాను కాబట్టి ఒక యూట్యూబ్ ఛానల్ ఒకటి కరోనా అయిన తర్వాత స్టార్ట్ చేశాను.
సో మెల్లమెల్లగా నాకు మినిమం థౌజండ్ సబ్స్క్రైబర్స్ దాటారు. అక్కడ నుంచి కంటిన్యూ అవుతూనే ఉన్నది.
హ్మ్.
నేను ఆల్ ఇన్ వన్ ఛానల్ పెట్టానంటే ఇంచుమించు అన్నీ కవర్ చేసే ఉద్దేశంతో, ఇది అది అన్నది నాకేం లేదు, ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కవర్ చేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మ్యాక్సిమం నా ఫోకసింగ్ కూడా ఏంటంటే ఇంతకుముందు రియల్ ఎస్టేట్ సంబంధించిన పెట్టాను, అవి బాగా వ్యూస్ బాగా వచ్చినాయి, చాలా ఎక్కువ మంది చూశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో బాగా ముందుకెళ్ళింది. దాన్ని ఫాలో చేస్తుంటే కూడా నా కామెంట్లో చే కామెంట్లో చెప్పారు, ఫోన్ చేసి కూడా చెప్పారు, మీ చూసి మేము ముందుకెళ్ళామని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
అది నాకు చాలా ప్ర ఒక ఆనందం వస్తుంది ఎవరికైనా మనం చేస్తారంటే.
హ్మ్. ఆ! అంతే అంతేలే కదా! హ్మ్.
సో అందులో భాగంగానే నాకు ఆర్టిస్ట్ కావాలన్న ఆకాంక్ష అయితే పోదు కాబట్టి నేను ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా నేను చేస్తున్నాను అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ డిఫరెంట్ వేలో కూడా it will be useful for future chances అన్న ప్రపోజ్ దాని ఐడియాతోటి చేస్తున్నాను సార్.
హ్మ్. హ్మ్.
సో ఫర్దర్ ఆ విధంగా చేసే చేసే ఉద్దేశంలో ఉన్నాను.
హ్మ్. ఎట్లా అయినా కూడా సినిమా యాక్టర్ కావాలి. గోల్ మీ గోల్.
నా గోల్ అంటే ఇక నేను ఎప్పటికైనా సరే ఆర్టిస్ట్గానే నేను, అది నాకు final goal is artist, main to become an artist.
హ్మ్. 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 హ్మ్.
ఆర్టిస్ట్లో మంచి పేరు తెచ్చుకోవాలని, ఆర్టిస్టులు అందరూ అవుతారు, ఒక గుర్తింపు తెచ్చుకోవాలని.
అదే. అదే. హ్మ్. హ్మ్.
సో దానికి నేను దేనికైనా నేను ఏ వేషానికైనా వయసు చిన్నదా చిన్న చిన్నవాడిని ముసలోడు వేసా వేసాడు అన్న ఫీలింగ్ అట్లాంటి లేదు.
హ్మ్. హ్మ్.
ఎట్లాంటి పాత్రకైనా రెడీగా ఉన్నాను నేను. ఎందుకంటే నేను కొన్ని ఆల్రెడీ చేసిన కాన్సెప్ట్స్ ఉన్నాయి కాబట్టి నేనైతే దేనికైనా సిద్ధంగా ఉన్నాను.
హ్మ్. హ్మ్. అంతే. మీ సర్వీస్‌లో ఉండంగా, ఉద్యోగం చేస్తుండగా ఏదన్నా సినిమా అవకాశం వచ్చి నోటి నోటి దానికి వచ్చి వెళ్ళిపోవడం ఏదన్నా జరిగిందా మీ లైఫ్‌లో?
నాకు సీరియల్లో అవకాశం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రెండు మూడు వచ్చినాయి.
హ్మ్.
నేను గవర్నమెంట్ జాబ్ రీత్యా చేయకపోయినా నేనే నేను యాక్సెప్ట్ చేయలేదు.
హ్మ్.
నాకు టెక్నికల్ ఉన్న ప్రాబ్లం ఏంటంటే జనరల్గా ఈ మూవీ ఫీల్డ్లో కానీ సీరియల్స్లో కానీ చిన్న అప్లికేషన్స్ ఉంటాయి సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీగా నన్ను ఒక షూరిటీ అడిగారు, సంతకం పెట్టమన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను సారీ, నేను నాకు వేషం లేకపోయినా పర్లేదు, అవకాశం రాకపోయినా పర్లేదు, నేను పెట్టను అని చెప్పి నేను విరమించుకున్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే దీనివల్ల కేవలం నేను షూరిటీలో వెళ్ళటం వల్ల నేను వేరే ఇష్యూలో మా స్వగ్రామంలో ఉన్న ప్రాపర్టీ, హైదరాబాద్లో ఉన్న ఇల్లు పోగొట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది కొన్ని షూరిటీలు ఉండటంతో.
హ్మ్. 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 హ్మ్.
సో అందు గురించి జీవితంలో ఎవ్వరికీ షూరిటీ ఇచ్చే ఆలోచన లేదు కాబట్టి నేను అవకాశాన్ని నేను వదులుకున్నాను కానీ షూరిటీ పెట్టలేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పటికి కూడా నేను ఎట్లాంటి ఆబ్లిగేషన్కి అయితే నేను సిద్ధంగా లేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ నటించడానికైతే ఏ టైంలో రా అర్ధరాత్రి ఒంటి గంట కాల్ చేసినా నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మీరు చాలా సార్లు ప్రస్తావించారు. హ్మ్. అదే మనుషుల మీద నమ్మకం పోయింది. అంటే సాయం చేయాలన్న ఆహ్, మన మనలో ఉన్నా కాబట్టి ఆహ్, అంటే ఒక స్థితిమంతులైన మీరు ఓ జీరో స్థాయికి పోవడానికి ఒక ఇన్సిడెంట్ కారణమైంది. ఒక మనిషిని నమ్మడమే కారణమైంది అని దానివల్ల మీరు ఏం నేర్చుకున్నారు సార్?
అదే నాకు జీవితం పాటు నేర్పింది ఏంటంటే, నేను ఒకడిని నమ్మి పూర్తిగా మోసపోయాను అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనాలు కూడా చెప్పేది అదే.
హ్మ్.
ఎందుకంటే మనం మన ముందు మన వెనక ఎప్పుడు ద్రోహం చేసే వాళ్ళు ఉంటానే ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మనం అడుగు చూసి వేసేటప్పుడు ముందు వెనక చూడి చూసి వేయాలంటారు పెద్దలు.
హ్మ్.
అంటే ముందు గొయ్య వెనక ఏదో ఉంటుందని కాదు, మోసం చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. మోసం చేశారు.
సో అది ఆల్రెడీ నాకు అనుభవం అయింది కాబట్టి నాకు నేను చెప్పాలంటే నేను ఇంకా ఇప్పటికీ నేను ఎవరికి హెల్ప్ చేస్తాను ఉన్నాను, చేయకూడదు అనుకున్నా కూడా మోసం చేసి నేను హెల్ప్ చేసి మోసపోయినా అయినా సరే నా మైండ్
హ్మ్. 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 అది స్వతహాగా ఉండే మీ మంచి బుద్ధి అది. హ్మ్.
కాకపోతే ఏంటంటే కొంచెం జాగ్రత్త పడి చేస్తున్నాను, అప్పుడు అజాగ్రత్తగా చేశాను.
హ్మ్. హ్మ్.
సో ఎవరికైనా సాయం చేయదలుచుకుంటే మాత్రం చేయండి, కానీ మరీ ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతే ఇబ్బంది పడేది సాయం చేసేవాళ్ళే.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేయొచ్చు, తప్పలేదు, ఒకరు ఉపకారం చేయడంలో తప్పలేదు.
హ్మ్. హ్మ్.
అవతల వ్యక్తిని దృష్టిలో పెట్టుకుని మనం చేయాలన్నమాట.
హ్మ్. హ్మ్. అపాత్ర దానం చేయరు. హ్మ్.
అది అతివే దాన్ని ఏమంటారు ఒకటి ఉంది సార్, శక్తి మించి కూడా చేయకూడదు.
అని అంటారు. ఆ! అదే. అదే. హ్మ్.
సో నేను చేసిన పని అది అన్నమాట, అందుకే దెబ్బతిన్నాను. అట్లాంటి పనులు అట్లా ఎవరు మోసపోద్దని చెప్పేసి నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
బట్ అట్లా మోసపోయినా కూడా నేను ఈరోజు ఆ రోజు కూడా నిరుత్సాహపడలేదు, ఈరోజు కూడా నిరుత్సాహపడలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకటి ఏంటంటే నిజాయితీగా ఉంటే ఎప్పటికైనా మనం
హ్మ్. హ్మ్.
బయటకు వస్తాం, కష్టపడితే ప్రతిఫలం ఉంటుందని చెప్పి నమ్మిన వాడిని.
హ్మ్. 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 హ్మ్.
ఆ విధంగానే నేను జీరో అయిపోయినా కూడా నేనేం నిరుత్సాహపడలేదు.
హ్మ్. హ్మ్.
సో ఈరోజు ఒక నిలబడగలిగాను.
హ్మ్.
నాకంటూ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నాకు ఏదో పెన్షన్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈరోజు కూడా రిటైర్ అయినా కూడా నేను పోస్టల్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయినా కూడా ఈరోజు కమ్యూనిటీలో ఉంటున్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైనా సరే పోస్టుల గురించి చిన్న ప్రశ్న అడిగినా కూడా నేను రాత్రి ఒంటి గంట కాల్ చేసినా కూడా నేను వాళ్ళకి రిప్లై ఇవ్వటం, నా వంతు సహాయం చేయటం, నా వంతు సలహా ఇవ్వటం, సహకారాలు అందిస్తూ చేస్తున్నాను.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పటికి కూడా నేను ఎవరు అడిగినా సరే పోస్టులకు సంబంధించిన ఎట్లాంటి ప్రాబ్లం వచ్చినా అది ఏ విధంగా అవుతుంది అన్నది సాల్వ్ నేనేం సాల్వ్ చేయలేను, దానికి ఒక మార్గం చెప్పగలను నేను.
హ్మ్. అంతేనండి. అంతేనండి.
సో ఎవరు చేసినా సరే నేను అందరికీ నేను నా ఫోన్ నెంబర్ అందుబాటులో ఉంచుతాను, సాయం చేయగలను.
హ్మ్. హ్మ్. ఫైనల్‌గా మీ ఫ్యామిలీ గురించి చెప్పండి సార్. మీ ఫ్యా ఇప్పుడు ఇప్పుడు అంటే పదవీ విరమణ తర్వాత ఈ ఇంటి దగ్గర కూర్చోలేము, మరి బయటికి పోయి చేస్తే మళ్ళీ ఏమన్నా అవుతుందో అని పిల్లల ఆందోళన, ఇలాంటి ఫ్యామిలీ పరమైన సమస్యలు ఉంటాయి కదా! వీటన్ని ఎలా అధి అధిగమిస్తున్నారు? మీ కుటుంబ సభ్యుల సహకారం ఎలా ఉంటుంది? మామూలుగా అయితే ఈ టైంలో మీరు వీడియోలు తీయడాలు, యాక్టింగ్ చేయడాలు ఇవన్నీ ఎందుకు అనవసరంగా ఇంతకాలం కష్టపడ్డావు కదా, ఇంటి దగ్గర కూర్చొని అంటున్నారా? లేకుంటే మీకు చెయ్యి, నువ్వు బాగా చెయ్యి, నీ లైఫ్ను రెస్ట్ ఆఫ్ లైఫ్ ఎంజాయ్ చేయని అంటున్నారా?
ఆహ్, అనే విషయాలు మాకు చెప్పండి సార్.
అంటే జనరల్గా మీరు అన్న ప్రశ్న నైంటీ పర్సెంట్ ప్రతి ఇంటి నుంచి వస్తుంది, టెన్ పర్సెంట్ నుంచి ఉండదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆ టెన్ పర్సెంట్లో వాడే నేను.
హ్మ్.
అంటే నా కుటుంబ సభ్యులే కాకుండా, మా ఫ్యామిలీయే కాకుండా మా పిల్లలు కూడా నాకు ఈరోజు నేను యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నానంటే దానికి మా పిల్లల సహకారం ఉండబట్టి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే రిటైర్ అయిన తర్వాత తాగే పెన్షన్ వస్తూ కూర్చో అనే పిల్లలు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ నేను యాక్టివ్గా ఉన్నప్పుడు ఖాళీగా కూర్చుని బయటికి పోయి రాజకీయాలు చర్చించుకుని మన టైం వృధా చేసుకుని ఆవేశపడి అనారోగ్యం పాలయ్యే కంటే కళ, ఆర్ట్ అంటే చాలా మట్టుకి మనకి నా ఉద్దేశంలో నాకు ఎనర్జీ, ఆరోగ్యాన్ని కూడా నాకు ఇదే ఇచ్చిందని నేను అనుకుంటున్నాను.
హ్మ్. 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 అంతే. హ్మ్. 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 హ్మ్.
నాకు దీంతో పాటు నాకు పియానో, గిటార్, ఇప్పటికీ కూడా నేను పియానో క్లాస్కి కీబోర్డ్ ఎస్ ఈరోజు కూడా నేను వెళ్తున్నాను.
హ్మ్. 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 అంటే ఈ ఈ వయసులో నేర్చుకుంటున్నారు మీరు సంగీతం. హ్మ్.
అది ఇప్పుడు ఎందుకు వెళ్తున్నానంటే మ్యారేజ్ కాకముందు ట్వంటీ వన్ ఇయర్స్లో గిటార్ నేర్చుకున్నాను.
హ్మ్. హ్మ్.
మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఫిఫ్టీ సిక్స్లో కంటిన్యూ చేశాను.
హ్మ్. హ్మ్.
కరోనా కారణంగా బ్రేక్ ఇచ్చాను.
హ్మ్.
అయితే గిటార్కి కీబోర్డ్కి కొంచెం రిలేషన్ ఉంది కాబట్టి ఆ స్కేల్స్ కార్డ్స్ తెలుసు కాబట్టి నాకు ఆల్రెడీ మా అబ్బాయి ఏదైతే ఇంట్లో మాకు పియానో ఉందో మనం ఇది ఎందుకు నేర్చుకోకూడదు, ఆల్మోస్ట్ ఆల్ రిలేషన్ ఉంది కాబట్టి నేను పియానో క్లాస్ కూడా వెళ్తున్నాను.
హ్మ్. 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 Very good sir.
ఇప్పుడు ఆల్రెడీ స్కేల్స్ వరకు వెళ్ళాను, ఇంకా నేను పర్ఫెక్ట్గా ఏం కాలేదు.
హ్మ్. హ్మ్.
బట్ నేను అది పర్ఫెక్ట్ అయ్యే వరకు కూడా నేను వదలదలుచుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎందుకంటే నా గోల్ అంటే కళల విషయంలో నాకు టైం కానీ, వర్షం వస్తుంది కానీ, నాకు నీరసంగా ఉంది, ఒంట్లో బాగాలేదు, నేను వెళ్ళను అన్నది ఉండదన్నమాట.
దానికి హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ ప్రిఫరెన్స్ నేను కల్చరల్, మనసు రిలీఫ్ ఉండాలంటే కళలు అన్నది పూర్తిగా నమ్మాను సార్.
హ్మ్. కరెక్ట్. సార్ చాలా ధన్యవాదాలు. మీ మీ లైఫ్ జర్నీ అంతా చెప్పారు. స్ఫూర్తిదాయకంగా, చాలా స్ఫూర్తిదాయకంగా నలుగురికి ఉపయోగపడే విధంగా ఉంది. అంటే వృద్ధాప్యం అనేది శాపమో వరమో తెలియదు. అంటే వృద్ధాప్యం అనేది రెస్ట్ ఆఫ్ the life. పదవీ విరమణ తర్వాత మనిషి జీవన విధానం అప్పటిదాకా బిజీగా ఉండి మారిపోతారు. అట్లా కాకుండా మీరు ఎనర్జెటిక్గా నలుగురికి స్ఫూర్తిదాయకంగా జీవిస్తున్నారు. చాలా ఆనందం. మీ మీ జీవిత విషయాలను వెల్లడించినందుకు ధన్యవాదాలు సార్.
నమస్తే అండి. సో అయితే వీడియో చూశారు కదా, నేను చాలా సంతోషంగా యాంగ్జైటీ తోటి ఆయన దగ్గర నుంచి చాలా విషయాలు రాబట్టాలని ప్రయత్నించాను. అక్కడ కట్ చేస్తే సీన్ రివర్స్ అయ్యి నా దగ్గర నుంచి ఆయన వివరాలు రాబట్టాడు అనమాట. సో ఇదండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మీ ముందుంటుంది NNL all in one. మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఎట్లాంటి ట్వంటీ మినిట్స్ లోపల మీ దగ్గర మీకు రెస్పాండ్ అవుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీ దగ్గరికి రావటం జరుగుతుంది. సో మరిన్ని వీడియో కోసం నేను సబ్స్క్రైబ్ చేయమని అడగకపోయినా మీరు చేస్తారని ఆశతో, ఈ వీడియో నచ్చితే మీరు అందరికీ కూడా షేర్ చేస్తారని ఆశతో మీ NNL. Thank you.